జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తూ తాను తీసుకున్న నిర్ణయాన్ని ట్రంప్ మరోసారి సమర్థించుకున్నారు. ఇటీవల బర్త్ రైట్ సిటిజన్షిప్ పై ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ విధానాన్ని బానిసల పిల్లల కోసం తీసుకువచ్చారని, అంతేకాని ప్రపంచ జనాభా మొత్తం వచ్చి అమెరికాలో చేరేందుకు కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలా మంది అమెరికా వచ్చేస్తున్నారని, అర్హత లేని వ్యక్తులు ఈ చట్టాన్ని ఉపయోగించుకొని ఇక్కడ పిల్లల్ని కంటున్నారని మండిపడ్డారు. దీనిపై తాము సుప్రీంకోర్టుకు వెళ్తామని, తమకు అనుకూలంగా తీర్పు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన రోజే ట్రంప్ అమెరికా పౌరసత్వంపై కీలక నిర్ణయం తీసుకున్నారు. అమెరికాలో నివసిస్తున్న విదేశీయుల పిల్లలకు జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దాదాపు నూట యాభై ఏడేళ్లుగా వస్తున్న చట్టాన్ని ట్రంప్ ఒక్క సంతకంతో చెరిపేయాలని చూశారు. అయితే ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై కోర్టు స్టే విధించింది. తాజాగా ఈ వివాదంపై ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బానిసల పిల్లల కోసమే తొలినాళ్లలో జన్మతః పౌరసత్వాన్ని తీసుకొచ్చారని ట్రంప్ కామెంట్స్ చేశారు. అంతేగాని ప్రపంచ జనాభా మొత్తం అమెరికాకొచ్చి చేరేందుకు కాదంటూ విరుచుకుపడ్డారు. అర్హత లేని వ్యక్తులందరూ అమెరికాలోనే ఉన్నారు అంటూ ఘాటు విమర్శలు చేశారు. తాజాగా ట్రంప్ ఓ కార్యక్రమంలో జన్మతః పౌరసత్వంపై స్పందించారు. ఇప్పుడు ఒకసారి గతాన్ని గుర్తు చేసుకోవాలని, గతంలో బానిసల పిల్లలకు హక్కులు కల్పించాలని ప్రాథమిక ఉద్దేశంతో జన్మతః పౌరసత్వాన్ని అప్పట్లో ఆమోదించారని, అంతేగాని ప్రపంచ జనాభా మొత్తం వచ్చి అమెరికాకు వచ్చేందుకు, ఇక్కడ స్థిరపడేందుకు ఆ చట్టాన్ని తీసుకురాలేదన్నారు. చాలామంది అమెరికాకు వస్తున్నారని, అర్హత లేని వ్యక్తులు ఈ చట్టాన్ని ఉపయోగించుకుంటున్నారని, దీంతో అర్హత లేని పిల్లలకు పౌరసత్వం లభిస్తోందన్నారు. ఈ చట్టం అందుకోసం కాదని, చాలా గొప్ప ఉద్దేశంతో బానిసల పిల్లల కోసం తీసుకువచ్చిందంటూ ట్రంప్ కామెంట్స్ చేశారు. ఇప్పటికే ట్రంప్ నిర్ణయానికి కోర్టు మోకాలడ్డేయడంతో తాను సుప్రీంకోర్టుకు వెళతానని ట్రంప్ స్పష్టం చేశారు. అక్కడ తమకు అనుకూలంగా తీర్పు వస్తుందని వంద శాతం విశ్వాసంతో ఉన్నట్లు తెలిపారు. ఇదిలా ఉండగా అమెరికా రాజ్యాంగంలో పద్నాలుగవ సవరణ ప్రకారం తల్లిదండ్రుల వలస స్థితితో సంబంధం లేకుండా అమెరికాలో జన్మించిన వారందరికీ పౌరసత్వం లభించే విధానం అమల్లో ఉంది. కానీ ఈ విధానాన్ని ట్రంప్ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు అమెరికాలో జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తూ రూపొందించిన బిల్లును అమెరికా పార్లమెంట్ ఎగువ సభలో అధికార రిపబ్లికన్ పార్టీ సభ్యులు ప్రవేశపెట్టారు. పుట్టే పిల్లలకు ఎలాగూ పౌరసత్వం వస్తుందన్న ఏకైక కారణంతోనే అమెరికా వలసలు విపరీతంగా పెరుగుతున్నాయని, ఇది జాతీయ భద్రతను బలహీనపరుస్తోందని ఈ బిల్లును ప్రవేశపెట్టిన రిపబ్లికన్ సభ్యులు వ్యాఖ్యానించారు. ఇన్నాళ్లు జన్మతః పౌరసత్వాన్ని ప్రసాదించిన ప్రపంచంలోని ముప్పై మూడు దేశాల్లో అమెరికా కూడా ఒకటిగా కొనసాగింది. ఈ విధానం చివరకు బర్త్ టూరిజంలా తయారైంది. ఉన్నంతలో స్థితిమంతులైన చైనా, ఇతర దేశాల పౌరులు ఉద్దేశపూర్వకంగా అమెరికాకు వచ్చి ఇక్కడ పిల్లల్ని కనేసి తమ సంతానానికి అమెరికా పౌరసత్వం దక్కేలా చేస్తున్నారు. అమెరికాకు ఇంతమంది రావడానికి జన్మతః పౌరసత్వం కూడా ఓ ప్రధాన కారణమని రిపబ్లికన్ నేతలు చెబుతున్నారు. జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తూ ట్రంప్ ఇచ్చిన కార్యనిర్వాహక ఉత్తర్వును విపక్ష డెమోక్రటిక్ పాలిత రాష్ట్రాలు ఫెడరల్ కోర్టులో సవాల్ చేసి ఉత్తర్వు అమలుపై స్టే తెచ్చుకున్న వేళ రిపబ్లికన్ సర్కారు బిల్లును ప్రవేశపెట్టడం సంచలనంగా మారింది. మరోవైపు అమెరికాలో ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంటేట్ గడువు నూట ఎనభై రోజుల నుంచి ఆటోమేటిక్గా ఐదు వందల నలభై రోజులకు పెరిగేలా వెసులుబాటు కల్పిస్తూ జో బైడెన్ ప్రభుత్వ హయాంలో నిర్ణయించారు. దీనివల్ల హెచ్ వన్ బి వీసాదారుల జీవిత భాగస్వాములకు ప్రయోజనం చేకూరుతోంది. జో బైడెన్ ప్రభుత్వ పాలనలో తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఈ ఏడాది జనవరి పదమూడున Department of Homeland Security finalise చేసింది. అయితే డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి మారిపోయింది. వలసదారుల విషయంలో నూతన అధ్యక్షుడు ట్రంప్ కఠినంగా వ్యవహరిస్తున్నారు. వర్క్ పర్మిట్ల రెన్యువల్ గడువును నూట ఎనభై నుంచి ఐదు వందల నలభై రోజులకు పెంచడాన్ని వ్యతిరేకిస్తూ ఇద్దరు రిపబ్లికన్ సెనేటర్లు జాన్ కెన్నెడీ, రిక్ స్కాట్ కాంగ్రెస్లో ఒక తీర్మానం ప్రవేశపెట్టారు. తీర్మానాన్ని ఆమోదించాలని వారు డిమాండ్ చేశారు. ఈఏడీ గడువు పెంచడాన్ని రద్దు చేయకపోతే అమెరికాలో చట్టవిరుద్ధంగా ఉద్యోగాలు చేస్తున్న వారిని గుర్తించడం చాలా కష్టమవుతుందని పేర్కొన్నారు. ప్రస్తుతం ట్రంప్ వలసలపై ఉక్కుపాదం మోపుతున్న నేపథ్యంలో మరిన్ని కఠిన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశాలున్నాయి.